జనమే నా కుటుంబం ప్రతి క్షణం జనం కోసమే పనిచేస్తానని ఉండి మాజీ ఎమ్మెల్యే స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు కలవపూడి శివ అన్నారు గురువారం ఆయన ఉండి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ముందుగా వారి స్వగృహం కలోపూడి నుంచి జువ్వలపాలెం ఏలూరుపాడు ఆకివీడు చెరుకువాడ ఉండి తహసీల్దార్ వారి కార్యాలయం వరకు భారీ ర్యాలీగా చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు దారి పొడవునా వేలాది మంది అభిమానులు ఆయన వెంట తరలివచ్చారు ఆయన మాట్లాడుతూ ఉండి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని మరోసారి తనను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు మీరంతా ఆదరించాలని మీ అందరి ఆదరాభిమానాలతో ఉండి ఎమ్మెల్యేగా గెలుస్తానని నమ్మకం ఉందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నలుమూలల నుండి వేలాది మంది అభిమానులు తరలివచ్చారు

మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్కి శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి ఆ ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేయటం జరిగింది ఈ ఈరోజు మన కలవపూడి గ్రామంలో మా స్వగ్రామం ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం జరిగింది ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి మన ఉండి నియోజకవర్గంలో నాలుగు మండలాలు డెబ్బై గ్రామాలు అదేవిధంగా ఆకివీడు నగర పంచాయతీ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా అభిమానులు శ్రేయో విలాసులు మిత్రులు అందరూ కూడా హాజరయ్యారు అట్లాగే ప్రజానికల నుంచి కూడా మంచి మద్దతు ఆదరణ లభించింది ఈరోజు వేలాదిగా హాజరయ్యి నాకు మద్దతు పలికారు అందరూ కూడా స్వచ్ఛందంగా నిన్న ఒక మెసేజ్ పంపాం ఈరోజు నామినేషన్ వేస్తున్నామని ఆ మెసేజ్కి స్పందించి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈ నామినేషన్లో అందరూ కూడా పాల్గొని నాకు ఆశీస్సులు ఇవ్వటం జరిగింది నేను గత ఇరవై ఏడు రోజులుగా అన్ని నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఇంటిని కూడా కలిసి నేను ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాననే విషయాన్ని అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది ప్రతి ఇంటిని కూడా కలిసినప్పుడు ప్రతి గ్రామంలోని ప్రతి ఇంట కూడా మంచి ఆదరణ ఇచ్చే ప్రజలందరూ కూడా నాకు మంచి ఆహ్వానాన్ని పలికారు సమస్యల పట్ల అవగాహన వ్యక్తిగా వ్యవసాయ రంగాన్ని అదేవిధంగా ఆక్వ రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా రైతులందరూ కూడా నన్ను ప్రతి గ్రామంలో కూడా ఆదరించారు అదేవిధంగా పేద వర్గాలందరూ కూడా నన్ను రాత్రుడిగా అందరూ కూడా పిలిస్తే పలికే వ్యక్తిగా ఉంటాను కాబట్టి అందరూ శివ మనవాడు అందరి వాడు అన్నట్టు అందరూ కూడా నన్ను ఆదరించి అభిమానించి గౌరవించి ప్రతి గ్రామంలోని కూడా ఆహ్వానం పలికి ఆశీస్సులు ఇచ్చారు అదేవిధంగా సోదరి అయితే నాకు ప్రతి ఒక బిడ్డగా ఒక అన్నగా తమ్ముడుగా ప్రతి చోట కూడా ఆదరించారు మహిళలందరూ కూడా నేను ఒక ఆప్తుడిగా అన్నగా ఉన్నాను కాబట్టి ప్రజలందరూ కూడా మహిళా మనులు మంచి దీవెనలు ఇచ్చారు గ్రామాల్లో ప్రధానంగా యువత నన్ను భుజం తట్టి నా వెన్నంటి నడిచారు అభిమానించి ఆదరిస్తున్నారు అదే అభిమానం ఆదరణ ప్రతి ఆశీస్సులు ఇచ్చి మన పదమూడున జరిగే ఎన్నికల్లో అందరూ కూడా నా అఖండ విజయాన్ని సేకరిస్తారని ఆశాభావంతో ఉన్నాను అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి